కార్తీక పౌర్ణమి సందర్భంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఆయనకు సాంప్రదాయ స్వాగతం పలికి ప్రత్యేక పూజలు చేయించిన అర్చకులు. అనంతరం భక్తి శ్రద్ధలతో కార్తీక దీపారాధన చేసి కన్నుల పండువగా జ్వాల తోరణ మహోత్సవం జరిపిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఆ శివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఎప్పుడు మనందరికీ ఉంటుందని తెలిపారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంత్రేషు మోర్జందుహానా ధేనుర్వాగస్మానుపసుష్ఠతైతు. అయం ముహూర్తస్సు ముహూర్తమస్తు. ఆచమ్య హస్తో ప్రక్షాళ్య.
అనంతరం కనుల పండుగ జ్వాల తోరణ మహోత్సవం జరిపినారు.
ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహాశంభోరాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. మహాగణోః పూర్ణం దదాతి మదవ్యాసానీతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదేవ యజమానాయ వేదో దదాతి. దివ్యమంగళ నీరాజనో దర్శయామి. హర హర పార్వతీ హర హర త్రైలోక్యం తిమిరాపహ మత్స్యాదీపో ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. దివ్యమంగళ నీరాజనో దర్శయామి. నీరాజనాంతరే శుద్ధాచమనీయో సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
స భూమ్యో విశ్వతో వృత్వా
దామోదర దేవతాభ్యో నమః. మహాదేవ. హర హర మహాదేవ.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. పావమాన్య పునంతు మా ప్రాజాపత్యో పవిత్రో సతోద్యామగో హిరణ్మయో ప్రమునాభిः పునాతు మా జాతవేదః మోర్జయం చ పునాతు. నీళ్ళు తీసుకో. అపవిత్ర పవిత్ర నీళ్ళు చల్ల నీళ్ళు.
సిద్ధేశ్వర స్వామి టెంపుల్, ఇక్కడ కృష్ణపట్నం టెంపుల్ అంటాము. ఈరోజు ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం శివపార్వతులు కల్పించారు. ఇప్పుడు మన మామిడాల సేనాని ఈ కమిటీ చైర్మన్గా నియమించాం. ఇంకా ఆర్డర్స్ అది ఫైనల్గా రేపు ఎల్లుండో వస్తాయన్నారు. కమిటీని కూడా నియమించాము. వీళ్ళు వచ్చిన తర్వాత యాక్టివ్గా ఈ దేవాలయం గురించి ఆలోచించారు. ఇక్కడ వర్కర్స్ కూడా జీతాలు ఎంత ఉంటే ఎంత పెంచారు?
8,500 నుంచి 12,500 అయింది.
8,500 నుంచి 12,500 చేశారు. మేళగాళ్ళకి 12,000 చిల్లర నుంచి 18,000 చిల్లర చేశారు.
12,000,
18,000, 19,000, 19,800 చేసినారు.
19,800.
ఇప్పుడు స్వామికి ఎవరో పాపం దాతల కుటుంబాలు ఇచ్చినవి మనము ఈ పోర్టు రిలయన్స్ జెన్కోకి అక్వైర్ చేసినప్పుడు 2,000 చిల్లర ఎన్ని ఎకరాలు అప్పుడు మర్చిపోయినాం. ఈ దేవాలయం ఎన్ని ఎకరాలు?
516 ఎకరాలు.
500 సంవత్సరం.
516 ఎకరాలు.
సారీ, 516 ఎకరాలు. దానికి 3 లక్షలు ఇవ్వబోతుంటే మనం ఫైట్ చేసి 7 లక్షలు, 7,75,000 ఇప్పించాం. తర్వాత కామన్ గుడ్ ఫండ్ కింద 40 కోట్లు తీసుకోపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రితో చెప్పి మళ్ళీ వెనక్కి తెప్పించాం. ఈరోజు 65 కోట్ల రూపాయల గోల్డ్ ఉంది. క్యాష్ వచ్చి
50 కిలోలు బంగారం సార్.
50 కిలోలు బంగారము,
65 కోట్లు క్యాష్, 65 కోట్లు డిపాజిట్ చేశారు.
65 కోట్లు, 65 కోట్లు డిపాజిట్ ఉంది. దీంట్లో ఒక కళ్యాణ మండపం కూడా ఒక 5-6 కోట్లతో కట్టించాలని నిర్ణయించాం. ముత్తుకూరులో స్థల సేకరణలో కొంచెం జాప్యం జరుగుతూ ఉంది. ఏదేమైనా ఈ కోదండరామ స్వామి, కామాక్షి తల్లి ఆశీర్వాదాలు ఈ ప్రాంతానికి అంతా ఉండాలని చెప్పేసి సీనయ్య, మామిడాల సీనయ్య చైర్మన్గా 10 రూపాయలు జోబులో నుంచి దేవుడికి ఖర్చు పెడతాడే కానీ ఆ డబ్బులు ఆశించేవాడు కాదు. యాక్టివ్గా వాళ్ళు అందరూ పనిచేస్తారు. ఇక్కడ అందరూ ఇట్లా పోలయ్య కానీ కోదండయ్య కానీ అందరూ కలిసి ఈ దేవస్థానం అభివృద్ధికి అందరూ కృషి చేస్తారు.